డాక్టర్ గారు, మరి చిన్నపిల్లలకి చూసుకుంటే వాళ్ళకి మానసిక సమస్యలు ఏ విధంగా ఉంటాయి? వాళ్ళకి మీరు ఎలాంటి గైడెన్స్ ఇస్తూ ఉంటారు? ఇప్పుడు నవేడేస్ చూసుకుంటే ఎక్కువ మంది పిల్లలు సెల్ ఫోన్కి బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు కదా, సో దాని గురించి వివరిస్తారా?
మనకు బ్రెయిన్ ఫంక్షనింగ్ దగ్గరకు వస్తే, అంటే ఈ సాఫ్ట్వేర్ దగ్గరకు వస్తే బ్రెయిన్ రెండు రకాలుగా పనిచేస్తుంది. ఒకటి వచ్చేసి డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్, రెండవది వచ్చేసి ఇక్కడ టాస్క్ పాజిటివ్ నెట్వర్క్. ఈ రెండు స్విచ్ లాంటివి. స్విచ్ ఆన్లో ఉంటే ఆఫ్ పనిచేయదు, ఆఫ్లో ఉంటే ఆన్ పనిచేయదు. అలాగే ఇందులో చూసుకుంటే మనము డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ ఉన్నప్పుడు పాజిటివ్ నెట్వర్క్ పనిచేయదు. కానీ దురదృష్టవశాత్తు వందలో ఎనభై ఐదు పర్సెంట్ ఈ డిఫాల్ట్ మోడ్ నెట్వర్కే ఆన్ చేసుకొని ఉన్నారు. ఏంటి డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ అని అంటే, మొన్న అలా జరిగింది, రేపు ఏం జరుగుతుందో, నేను ఆ ఎగ్జామ్ అలా రాయకపోతే బాగుండేది, లేదా కొంతమంది నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోకపోతే బాగుండేది, పదేళ్ల తర్వాత ఆలోచన అది. కాబట్టి ఫ్యూచర్ గురించైనా ఆలోచిస్తున్నారు, వెనక వైపు గురించైనా ఆలోచిస్తున్నారు.
ప్రెసెంట్ గురించి అసలు ఆలోచన.
ఇది ఇది డిఫాల్ట్ Mode of network.
Okay.
కానీ ఎప్పుడైతే మనం మెడిటేషన్ దగ్గరికి వస్తామో అని అంటే స్విచ్ ఆఫ్లో ఉండింది, స్విచ్ ఆన్ చేసుకుంటామో అప్పుడు ఇక్కడ మనము ఇక్కడ టాస్క్ పాజిటివ్ నెట్వర్క్ వస్తాం. టాస్క్ పాజిటివ్ నెట్వర్క్ అని అంటే వెనకది ఆలోచించడు, ముందుది ఆలోచించడు, ప్రజెంట్ ఇప్పుడు ప్రస్తుతము ఆలోచిస్తారు. ఇది భగవద్గీతలో మనకు శ్రీకృష్ణులు ఎప్పుడో చెప్పారు, నువ్వు ముందు ఏం చేసావు అన్నది నాకు సంబంధం లేదు, రేపు ఏం చేస్తావు అన్నది నాకు సంబంధం లేదు, ప్రస్తుతము ఇప్పుడు ప్రజెంట్ నీ ముందు యుద్ధం చేయాలనే కర్తవ్యం ఉంది, అది చెయ్యి అంటాడు. దాని రిజల్ట్ కూడా నీకు సంబంధం లేదు, అది నా చేతిలో ఉంది. కాబట్టి ఆ రకంగా అందరూ కూడా ప్రస్తుతం గురించి మీరు ఆలోచిస్తే అప్పుడు ఈ టాస్క్ పాజిటివ్ నెట్వర్క్ని యాక్టివేట్ చేస్తే బెస్ట్ మెడిటేటర్స్ అవుతారు. అలా చేయాలి అని అంటే మీరు ప్రస్తుతంలో ఉండాలి. ప్రస్తుతంలో ఉండడానికి మనకు పాత జ్ఞాపకాలు ఉండనివ్వవు కదా. అలా ఉండాలంటే దానికి ఒక ప్రాసెస్ ఉంది, దానికి ఒక మనీ మెడిటేషన్ ప్రోగ్రామ్ ఉంది. దాని గురించి మీరు తెలుసుకొని ఫాలో అయ్యారనుకోండి, డెఫినెట్గా మీరు వండర్స్ క్రియేట్ చేయగలుగుతారు. ఇదే బ్రెయిన్ కొన్ని లక్షల మందికి ఉపయోగపడే మంచి మంచి వస్తువులను తయారు చేసి పెడుతుంది. అది సైన్స్ కావచ్చు, కంప్యూటర్స్ కావచ్చు. ఇదే బ్రెయిన్ మానవ బాంబులను తయారు చేసి కొన్ని లక్షల మందిని, వేల మందిని చంపడానికి కొంతమంది ఉపయోగిస్తున్నారు. కాబట్టి పర్పస్ మెయిన్ బ్రెయిన్ ఒకటే, ఫంక్షనింగ్ పర్పస్ దాన్ని ఎలా వాడుతున్నాం అనే దాన్ని బట్టి రిజల్ట్ ఉంటుంది. అలాగే ఇక్కడ టాస్క్ పాజిటివ్ నెట్వర్క్ను మీరు కరెక్ట్గా వాడుకోగలిగితే మీరు అనుకున్న ఎగ్జామ్స్ సక్సెస్ అవ్వగలుగుతారు, స్టడీస్ సక్సెస్ అవ్వగలుగుతారు, ఫోకస్ కరెక్ట్గా చేయగలుగుతారు ఆ రకంగా. కాబట్టి ప్రస్తుతం విలువ తెలుసుకోవాలి. చాలా మంది ఏం చేస్తారని అంటే, ఈ ఫస్ట్ చెప్పుకున్నాం కదా మనకు డిఫాల్ట్ నెట్వర్క్లో, దీంట్లో దాని గురించి ఆలోచిస్తూ ప్రస్తుతాన్ని కూడా వేస్ట్ చేస్తున్నాం. ఏం చేస్తున్నాం
జరిగిపోయిందేదో జరిగిపోయింది, జరగాల్సిందేదో జరుగుతుంది. ఇప్పుడు జరగాల్సిన గురించి మాత్రం అసలు ఎవరు ఆలోచించట్లేదు.
అసలు లేదు. అందుకే ఒక కవి చెప్పాడు, నిన్న నీది కాదు, రేపు ఏం జరుగుతుందో నీకు తెలియదు.
తెలీదు.
కాబట్టి ఉన్నదంటే ఏంటి ప్రస్తుతం అంటే ఈ రోజు ఈ క్షణం మన ముందు ఉంది కాబట్టి దాన్ని వాడుకోవాలి అని చెప్తారు. కాబట్టి దాన్ని ఆలోచిస్తూ ప్రస్తుతాన్ని కూడా నువ్వు వేస్ట్ చేసుకుంటున్నావు. కాబట్టి ఇట్లా మీరు పాజిటివ్ థింకింగ్ మీరు పెట్టుకున్నట్లయితే నెక్స్ట్ సక్సెస్ మీ ముందరే ఉంటుంది.
ఉమ్.